మీరు PCODతో బాధపడుతున్నారా? మాకు మీకోసం అద్భుతమైన ట్రీట్మెంట్ ఉన్నాయి. మా నేచురోపతిక్ విధానం కేవలం ఇరవై రోజుల్లో గణనీయమైన మార్పులు సాధిస్తారు. SLNS హాస్పిటల్లో మా నిపుణులైన వైద్యులు బృందం నేచురోపతిలో తాజా పరిశోధనలు ఉపయోగించి మీకోసం ప్రత్యేకమైన ఆహార విధానాలు మరియు చికిత్స పథకాలను రూపొందించాము.
మేము అనేక PCOD కేసులను నేచురోపతి మరియు హోలిస్టిక్ విధానాల ద్వారా విజయవంతంగా చికిత్స చేశాము. మొదటి రోజు నుంచే రక్త పరిశోధనల ద్వారా హార్మోనల్ మార్పులను అంచనా చేసి తర్వాత ఇరవై రోజులు మీ ప్రోగ్రెస్ ట్రాక్ చేస్తాం. రక్త పరిశోధనలలో androgen, oestrogen, F S H, L H, testosterone మరియు ఇన్సులిన్ రెసిస్టెన్స్లలో గణనీయమైన మార్పులు గమనించాము. మీరు మీ రక్త పరిశోధనలో ఇరవై రోజుల్లోనే గణనీయమైన ప్రోగ్రెస్ చూడవచ్చు.
మీ ఆరోగ్యం మా ప్రాధాన్యతగా SLNS హాస్పిటల్ మరియు హోలిస్టిక్ వెల్నెస్ జూబ్లీ హిల్స్లో మమ్మల్ని కలవండి.